Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో మరిన్ని ఇన్ఫర్మేషన్, అదేవిధంగా కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఇవి ఆల్చిప్పలు ఫ్రెండ్స్. ఇవి పల్లెటూరులో అయితే ఏటి ఇసుకలు అయితే బాగా అంటే బాగా ఎక్కువగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి వీటి వల్ల యూజ్ ఏంటంటే, ఇప్పుడు ఇవి గుడ్లు పెట్టే కోళ్ళు, అదేవిధంగా చిన్న కోడి పిల్లలకి మనం నూకలాగా పొడిలాగా చేసుకుని పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. వీటిలో కాల్షియం లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. గుడ్లు పెట్టే కోళ్ళు తోలు గుడ్లు పెట్టకుండా, అంటే కొన్ని కొన్ని కోళ్ళు తక్కువ టైం గ్యాప్లోనే వెంట వెంటనే గుడ్లకు వస్తాయి. అలాంటి కోళ్ళు తోలు గుడ్లు పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలా తోలు గుడ్లు పెట్టకుండా ఉండాలనుకుంటే గుడ్లకు వచ్చే కోళ్ళకి వీటిని మనం ఫీల్డ్లో కానీ, దాదాపుగా అయితే గుడ్లకు వచ్చే కోళ్ళు చిన్న చిన్న ముక్కలు చేసేస్తే డైరెక్ట్గా తీసుకుంటాం ఫ్రెండ్స్. వీటిని మళ్ళీ ఫీల్డ్లో కూడా అవసరం లేదు. చిన్న కోడి పిల్లలు కూడా అంతే ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలు చేసి పెడితే కన్ఫామ్గా ఏరుకుందంటాయి. వీటిలో కాల్షియం లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల బోన్ పవర్ కూడా చాలా అంటే చాలా బాగా ఇంప్రూవ్ అయింది. ఇవి మీ దగ్గరలో దొరికితే మటుకి యూజ్.